ఉత్తరాదిని చలి వణికిస్తుంది. ఢిల్లీలో కనీస ఉష్ణోగ్రత ఏడు పాయింట్ నాలుగు డిగ్రీల సెల్సియస్కు పడిపోవడంతో జనం వణికిపోతున్నారు. ఉత్తరాదిన పొగమంచు కమ్మేసింది. చాలా మంది ఇళ్లకే పరిమితమైతే వాహనాల్లో ప్రయాణించే వారు దట్టమైన పొగమంచు కారణంగా ఇబ్బందులు పడుతున్నారు. కనీసం పది అడుగుల దూరంలో ఉన్న వాహనాలు కూడా కనిపించడం లేదు. పొగమంచు కారణంగా ఢిల్లీలో పలు విమానాలు రాకపోకలకు అంతరాయం కలిగింది. కొన్ని విమానాలు బయలుదేరే వేళలను మార్చారు. చాలా ప్రాంతంలో చలిమంటలు వేసుకొని గడుపుతున్నారు. ఇక జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాల్లో మంచు కురుస్తూ ఉండటం, స్వల్ప వర్షాలతో జనజీవనం స్తంభించింది. పంజాబ్, హర్యానా, యూపీలోనూ ఉష్ణోగ్రతలు బాగా పడిపోవడంతో జనం కిటకిటలాడుతున్నారు. బీహార్, రాజస్థాన్, మధ్యప్రదేశ్లోనూ చలిగాలులు విపరీతంగా వీస్తున్నాయి. పొగమంచు కుమ్మేస్తుంది. అటు త్రిపుర, ఇటు జమ్మూ కాశ్మీర్లోనూ చలి పొగమంచుతో ఇబ్బందులు తప్పడం లేదు.